మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. వేడివేడిగా చేపల ఈగురు చేసుకుంటున్నాను. ఆ చేపల ఈగురు నేను ఎలా చేశాను, ఏం చేపలు ఇవి అన్నది మీతో షేర్ చేసుకోవడానికి అబ్బబ్బబ్బబ్బబ్బా రెడీగా ఉన్నానా? అసలు విషయం ఇప్పుడు చెప్తానండి. ఈ చేపలు ఆల్రెడీ క్లీనింగ్ చేసి చక్కగా తీసుకొచ్చారా? తీసుకొచ్చుకున్న చేపల్ని చక్కగా ఉప్పు వేసి వెనిగర్ వేసి మంచిగా కడిగాను. వెనిగర్ వేసి కడగటం వల్ల నీసు వాసన రాకుండా ఉంటుంది. సరే చేసుకుందామని ఉప్పు, పసుపు, కారం కూడా కలిపి పక్కన పెట్టిన తర్వాత అర్రే ఇంత మంచి చేపల ఇగురు మీతో షేర్ చేసుకుంటే బాగుండు అనని ఇంకా అంతే రెడీ అయిపోయానండి వీడియో తీయటానికి. ఉప్పు కారం కలిపి పెట్టుకున్న ఈ చేప ముక్కలకి కావాల్సినవి ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, అలానే కొంచెం అంటే రెండు అంటే రెండు చెక్క లవంగాలు రెడీగా పెట్టుకున్నానా. చేపలు ఇగురు చేసేటప్పుడు వెడల్పాటి బాండి పెట్టేసుకోవాలి. బాండి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి రెండంటే రెండు చెక్క లవంగాలు కూడా వేసి వేగిన తర్వాతే సన్నగా తరిగి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఆయిల్ కాగిన తర్వాత ఆ ఆయిల్లో ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. చక్కగా ఉల్లిపాయలు ఎలా వేయించాలి అన్నది ఒక్కసారి గమనించండి మీరు కూడాను. హై ఫ్లేమే పెట్టేసేసుకొని అలా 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 వేయించుతున్నానండి. మీరు గమనించండి, ఇక్కడ నేను ఉప్పు అస్సలు వేయలేదు. ఓన్లీ చేపలకి ఉప్పు, పసుపు, కారం ముందుగానే కలిపి కలిపి పక్కన పెట్టుకున్నాను కదా. ఉల్లిపాయలు త్వరగా మగ్గాలి అనని ఏం చేస్తాము, కొంచెం ఉప్పు వేస్తాం. నేనైతే ఉప్పు అస్సలు వేయలేదండి. అలా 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 రెండు సార్లు కొంచెం సేపు హై ఫ్లేము, కొంచెం సేపు లో ఫ్లేము అంటూ ఒక్క రెండు మూడు నిమిషాలు అలా వేయించేసుకొని ఆ తర్వాత ఉల్లిపాయలు వేగకుండానే పచ్చిమిర్చి, ఆ తర్వాత టమాటా కూడా వేసి, ఆ తర్వాత ఆ టమాటాలు త్వరగా మగ్గాలి అంటే ఏం చేశాను, ఈ ఉల్లిపాయల్ని మంచిగా ఆ టమాటా ఆ మొత్తం అలా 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 కలపకుండా అలా ఒక్క నిమిషం పాటు అలా అట్టి పెట్టేసేసి ఇప్పుడు కలిపాను. చూసారా, ఈ వేడివేడిగా ఉన్న ఉల్లిపాయ, ఆ చల్లగా ఉన్న టమాటా అలా కప్పిపెట్టేటప్పటికి వెంటనే మగ్గిపోయింది కదా. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి మగ్గకుండానే మంచిగా మగ్గిపోయిందనుకోండి, కూర టేస్ట్ వేరుగా ఉంటుంది. అసలు మగ్గకుండానే అంటే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అంత మగ్గకుండానే మనము ఏం చేయాలి, ఇప్పుడు కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. మగ్గిన తర్వాత కాదండి. ఈ చందవ ఇగురికి ఎప్పుడైనా సరే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మగ్గకుండానే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఆ ఉల్లిపాయలు మొత్తం కలిసేటట్టుగా అలా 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 కలుపుకొని ఒక్క నిమిషం పాటు చక్కగా హై ఫ్లేము లో ఫ్లేము పెట్టుకొని మార్చి మార్చి అలా వేయించేసుకోవాలండి. అదేనండి, అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేదాకా వేయించాలి కదా, అలా అని ఉల్లిపాయ వేగేదాకా ఉండకూడదండి. అలా ఆ నిమిషం పాటే అలా వేయించి వేయి వేగి వేగనట్టుగా వేయించుకుంటూ ఇప్పుడు చందవా ముక్కల్ని ఈ ఉల్లిపాయల్లో చక్కగా పేర్చుకోవడానికి ప్రిపేర్ అవుతున్నాను. మీరు ఈ ఉల్లిపాయల్ని గమనించారా? వేగినయా? వేగలేదు కదా, కనిపిస్తున్నాయి కదా, వేగనట్టుగానే కనిపిస్తున్నాయి. ఈ చందవ ముక్కలు చూస్తుంటే ఎలా ఉన్నాయో చూసారా? చక్కగా ఉడికిన తర్వాత కూడా తినేటప్పుడు కేకు ముక్కల్లాగా అలా అలా తుంచుకుంటూ ఉంటే భలే వస్తాయండి, భలే టేస్టీగా భలే ఉంటుంది. అందుకే చందవా ఇగురు చాలా బాగుంటుంది, చందవా పులుసు ఇంకా బాగుంటుందండి. చందవా ఫ్రై ఎప్పుడన్నా చేసుకున్నారా? ఇంత చిన్న చందవాని ఫ్రై చేస్తే అది ఎంత అయిద్దో తెలుసా? ఇంకా చిన్న ముక్కలు అవుతాయి. అందుకని ఎక్కువ శాతం నేను చందవా ఇగురే చేస్తానండి. రేరుగా చందవా ఫ్రై చేస్తాను. అదేనండి, ఫ్రై అంటే చేప ముక్కలు వేయించుకొని సాంబార్లోను గోంగూరలోను నంచుకొని తింటాను చూసావా? ఈ చందవా ముక్కలు అంతగా కలిసి రాదు. అందుకని నేను చందవ ఇగురు చేస్తాను. ఈ చందవ ఇగురు చూసారా, ఉల్లిపాయ పచ్చి పచ్చిగానే ఉంది, అలానే చేపలు ఇప్పుడే ముక్కలు వేసి అలా ఆ ఉల్లిపాయ ఈ చేప ముక్కలు కలిసేటట్టుగా కలిపి అలా మూత పెట్టేసేసానా. ఒక్క రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్ పెట్టి అలా వదిలేసిన తర్వాత చూసారా, మూత తీయంగానే ఆ ఆయిలు, అలానే ఈ ఉల్లిపాయలో ఉన్న నీరు, అలానే చందవా ముక్కల్లో ఉన్న నీరు చక్కగా అలా బయటకు వచ్చేసిందా. ఇప్పుడు ఎలా పడితే అలా కలపకూడదండి. నిదానంగా ఆ ముక్క ముక్క అలా పక్కకు జరుపుకుంటూ కొంచెం కొంచెం పక్కకి పక్కకి అంటూ అలా జరిపి ఇంకొంచెం సేపు. ఇప్పుడైతే ఇంకా నేను మూత పెట్టలేదండి, మీరు గమనించారా? మూత ఇంకా పెట్టలేదు. ఫస్టే అది కూడా ఒక్క రెండు నిమిషాల పాటు పెట్టేశాను. ఆ ఆయిల్లో ఉన్న నీరంతా పోయేదాకా, అంటే చేప ముక్కల్లో ఉన్న నీరంతా పోయేదాకా ఇంకొంచెం సేపు ఉంటే నీరు పోతుంది. అప్పుడు ఈ ఇప్పుడు నేనేం పౌడర్ వేస్తున్నాను, కొబ్బరి పౌడర్. ఇందాక మీకు చెప్పలేదండో, మర్చిపోయాను. తర్వాత మిక్సీ పట్టేసేసుకున్నానా, ఈ ఎండు కొబ్బరి పౌడర్ వేస్తానండి. పచ్చి కొబ్బరి కాదు, ఎండు కొబ్బరి పౌడర్ వేస్తే ఈ చేపల ఇగురు ఒక్క పూట అలా అదనంగా ఉన్నా కూడా సద్ది వాసన రాకుండా ఉంటుంది. అదే పచ్చి కొబ్బరి వేసామనుకోండి, ఉల్లిపాయ ఈ పచ్చి కొబ్బరి కాంబినేషను కొంచెం త్వరగా సద్ది వాసన రావడానికి అవకాశం ఉంది. ఎలా ఉంది చూడటానికి? భలే కలర్ఫుల్గా భలే ఉంది కదా. మీరు కూడా ఇలానే చేసుకుంటారా చందవా ఇగురు? నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తానండి. ఇంకా డిఫరెంట్గా ఏం ఏమేం చేస్తే బాగుంటుంది అన్నది ఆలోచిస్తానండి. మీతో షేర్ చేసుకోవాలంటే మరి కొత్త కొత్త వంటలు ప్రిపేర్ చేసుకొని అలా చక్కగా మీతో షేర్ చేసుకోవాలన్న ఇష్టము నాకు ఉందండి. చక్కగా ఈ చందవా ఇగురు వేడి వేడి అన్నంలో ఈ చందవా ఇగురు కూర కనుక వేసుకొని అలా తింటూ ఆ ముక్కను అలా తుంచుకొని తింటూ ఉంటే ఉంటుందండి. ఇందాకేం చెప్పాను, కొబ్ కేక్ ముక్కలా అని చెప్పాను కదా, కొబ్బరి ముక్కలా అలా తునుగుతూ ఉంటుందండి. అందుట్లో తీసుకొచ్చిన ఈ చందవా చేప ముదురు చేపలండి. ముదురు చేపలు అలా తుంచితే చక్కగా కేక్ ముక్కల్లాగా కొబ్బరి ముక్కల్లాగా భలే టేస్టీగా భలే ఉంటుందండి. అందులో కూడా ఈ బాండిలో వేయించుతున్నప్పుడు మీరు గమనించారా, అడుగున కొంచెం అడుగంటినట్టుగా అనిపించింది అనుకోండి, అసలు ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ భలే ఉంటుంది. ఇంకా ఇంకా రెండు నిమిషాలండి. కొబ్బరి కూడా వేసిన తర్వాత నేనేం చేశాను, కొంచెం అలా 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 కదుపుతూ జాగ్రత్తగా ఆ కూరలో ఉన్న నీరంతా పోయేదాకా చూసుకుంటూ ఆ తర్వాత ఇప్పుడు కొత్తిమీర గార్నిష్ చేస్తున్నానండి. ఈ కొత్తిమీర వేసిన తర్వాత కూడా మళ్ళీ హడావిడిగా తిప్పకూడదండి. చాలా జాగ్రత్తగా చిన్న చిన్నగా అలా ఆ వేడికి ఈ కొత్తిమీర వెంటనే మగ్గిపోయింది కదా. ఇప్పుడు కూరంతా అయిపోయింది కదా. అయిన కూరని నేను ఎన్ని బాక్సుల్లోకి సర్దుతున్నానో చూడండి. మొత్తం మూడు బాక్సుల్లోకి సర్దుతున్నాను. ఒక బాక్సు మా అత్తగారి వాళ్ళకి, ఇంకో బాక్సు అన్నయ్య వాళ్ళకి, ఇంకొక బాక్సు ఇంకో అన్నయ్య వాళ్ళకి, అలా మూడు బాక్సుల్లోకి సర్దటమైంది. కూరని చూస్తూ ఉంటే ఎప్పుడెప్పుడు తిందాము అని అనిపిస్తుంది కదా. నాకైతే అలాంటి ఫీలింగే ఉందండి. ఇంతకీ ఎలా ఉంది నేను అప్లోడ్ చేసిన ఈ కూర? బాగుంది కదా, నచ్చింది కదా? మీరు కూడా ఇలానే చేసుకుంటున్నారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో, ఆ కొత్త వీడియో ఏంటి, పీతల ఫ్రై నేను ఎలా చేశాను అన్నది మీతో షేర్ చేసుకోవటానికి నేను రెడీగా ఉంటానండి. ఈ బాండిల కూర మాకు.